హలో అండి, ఈరోజు సండే గుడ్డు చిక్కుడుకాయ కర్రీ తయారు చేస్తున్నానండి. ముందుగా వెడల్పాటి కుక్కర్ తీసుకుని అందులో ఆయిల్ వేసుకుని చిటికెడు పసుపు వేసి గుడ్లన్నీ వేసేసుకున్నానండి. లైట్గా వేగితే సరిపోతాయండి. వేగిన గుడ్లన్నీ ఒక గిన్నెలోకి తీసేసుకున్నానండి. అదే కుక్కర్లో ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకున్నానండి. ఉల్లిపాయ తొందరగా మగ్గడానికి కొద్దిగా సాల్ట్ వేసుకుని మగ్గించుకోవాలండి. ఉల్లిపాయ మగ్గిపోయిందండి. దాంట్లో టమాటా చిక్కుడుకాయలు వేసేసుకున్నానండి. అందులో మళ్ళీ కొద్దిగా సాల్ట్ పసుపు వేసానండి. కొద్దిసేపు మూత పెట్టి మగ్గనిచ్చానండి. మగ్గిన తర్వాత మూత తీసుకుని మళ్ళా కారం రెండు స్పూన్లు కారం వేసుకున్నానండి. పచ్చివాసన లేకుండా మళ్ళీ కొద్దిసేపు మగ్గనిచ్చానండి. మగ్గిన తర్వాత అందులో వాటర్ సరిపడగా వాటర్ వేసుకుని కుక్కర్ మూత పెట్టి ఒక త్రీ విజిల్స్ రానిచ్చానండి. ఎందుకంటే లేదంటే చిక్కుడుగా తొందరగా ఉడకదండి, ఎక్కువ టైం తీసుకుంటుంది. అలాగే మనకు గ్యాస్ కూడా ఆదా అవుతుందండి. అందులో గుడ్లు వేసేసుకుని కొద్దిసేపు ఉడకనిచ్చుకోవాలండి. లాస్ట్ ఇలా కొత్తిమీర వేసుకొని దించేసుకోవటమేనండి. చాలా టేస్టీ చిక్కుడుకాయ గుడ్డు కర్రీ అండి. Thank you for watching అండి. ఎవరైనా ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please like and subscribe. Thank you.